సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా యువజన విభాగ అధ్యక్షులు మాంకాల నగేష్ ఎన్నికయ్యారు. వివరాల్లోకి వెళితే ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా యువజన విభాగం నూతన కమిటీని ఆ సంఘ రాష్ట్ర కార్యదర్శి గంపా శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు తణుకు ఆంజనేయులు, జిల్లా వ్యవస్థాపక అధ్యక్షులు ఐతా రత్నాకర్లు ఏకాగ్రీవంగా ఎన్నిక చేశారు.
మంగళవారం సిద్దిపేట జిల్లాలో ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు కొమరవెల్లి మండలానికి చెందిన ఆర్యవైశ్య మహాసభ జిల్లా యూత్ అధ్యక్షులుగా మంకాల నగేష్ను, సిద్దిపేట కేంద్రంకు చెందిన జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శిగా పుల్లూరి శివకుమార్ను, చెర్యాలకు చెందిన జిల్లా యూత్ కోశాధికారిగా చిట్టా నాగరాజు, హుస్నాబాద్కు చెందిన జిల్లా యూత్ అదనపు కార్యదర్శిగా తేరాల మారుతీలను ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు ఈ బాధ్యత అప్పగించిన రాష్ట్ర జిల్లా నాయకుల ఆదేశాలతో ఆర్యవైశ్య సంఘంకు సేవలు అందిస్తామని అన్నారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని డివిజన్లు, మండలాలు, గ్రామాల్లోని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులతో ఐక్యత, ఆర్యవైశ్యుల బలోపేతానికి, ఆర్యవైశ్యుల రాజకీయ ఎదుగుదలలో ప్రత్యేక కృషి చేయాలని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆర్యవైశ్య నాయకులు సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఉప సర్పంచ్, వార్డు సభ్యులుగా అధిక స్థానాల్లో గెలుపొందాలని సూచించారు. అన్ని రాజకీయ పార్టీలు ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలలో గెలిచి జిల్లాలో మంచి పాలన అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ జిల్లా మాజీ అధ్యక్షులు కాచం నవీన్ కుమార్, మంచాల శ్రీనివాస్, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి తడక లింగమూర్తి, జిల్లా మహిళా మాజీ అధ్యక్షురాలు హేమలత, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చందా శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి హరినాథ్, జిల్లా కోశాధికారి మంకాల నవీన్, అదనపు కార్యదర్శి గంప కృష్ణమూర్తి, సేవాదల్ జిల్లా అధ్యక్షులు రావికంటి చంద్రశేఖర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మాధవితో పాటు డివిజన్ జిల్లా స్థాయిలోని వివిధ విభాగాల సభ్యులు పాల్గొన్నారు.